నెల్లూరు జిల్లా క్యారమ్స్ అసోసియేషన్ తరఫున నేషనల్ క్యారమ్స్ టోర్నమెంట్ జరిపించటం అది నెల్లూరు క్లబ్కి గర్వకారణం. జిల్లాలో గత 60 సంవత్సరాల ముందు జరిగిన టోర్నమెంట్ మళ్ళా ఇప్పుడు జరపడం హర్షణీయం. ఇదంతా జిల్లా అసోసియేషన్ కార్యవర్గంతో సమన్వయంతో పనిచేస్తున్నాను. క్లబ్లో 5, 6, 7, 8 తేదీల్లో జరిగే ఈ టోర్నమెంట్ కార్యక్రమానికి అందరినీ రమ్మని వీక్షించాలని కోరుతున్నాను.
కొన్ని దశాబ్దాలుగా లేనటువంటి All India Federation Cup carrom tournament మన నెల్లూరు జిల్లాలో, మన నెల్లూరు క్లబ్లో రేపు జనవరి 5 నుంచి 8 వరకు జరుగుతుంది. ఈ టోర్నమెంట్లో ప్రతి రాష్ట్రంలో ఉండే top 4 players from men and women participate చేస్తారు. దాదాపు 33 టీములు వస్తున్నాయి. Throughout India around 400 players వస్తున్నారు. వాళ్ళల్లో దాదాపు 8 మంది వరల్డ్ ఛాంపియన్స్ ఉన్నారు మన ఇండియన్స్, వాళ్ళంతా వస్తున్నారు. అదేవిధంగా దీనికి ముఖ్య అతిథులుగా రకీబుల్ హుస్సేన్ ఎంపీ ఫ్రమ్ అస్సాం, ఆయన All India Carrom Federation president. ఆయనతో పాటు ఇంటర్నేషనల్ క్యారమ్ ఫెడరేషన్ అధ్యక్షుడైనటువంటి జోసెఫ్ మేయర్ ఫ్రమ్ స్విట్జర్లాండ్, ఆయన కూడా వస్తున్నారు. ఈ కార్యక్రమం మన స్థానికంగా ఉండేటువంటి మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ గారు, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా అఫీషియల్స్ అయినటువంటి జిల్లా కలెక్టర్ ఆనంద్ గారు, ఎస్పీ గారు, కమిషనర్ గారు అందరూ పాల్గొంటారు. ఈ కార్యక్రమము ఈ 4 డేస్ నెల్లూరు క్లబ్లో జరగడానికి ఇది క్లబ్ యాజమాన్యం విపరీతమైన కృషి చేసింది. మరీ ముఖ్యంగా మన కార్యదర్శి అయినటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు చాలా కృషి చేసి ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్, ఎందుకంటే అది కన్స్ట్రక్షన్ రెడీ అయితేనే మనం కార్యక్రమం చేయగలము, టోర్నమెంట్ చేయగలుగుతాము. అందరూ కృషి చేశారు. మాకు వెన్నుదన్నుగా ఉన్నట్టు మల్రెడ్డి కోటారెడ్డి గారు, అందరూ this is అది టీం వర్క్, అందరూ కృషి చేసి చాలా చక్కగా బాగా నిర్వహించాలని చెప్పి చేస్తున్నాము. మీ అందరికీ ఆ సహకారం కూడా ఉంటుందని ఆశిస్తున్నాము. Thank you. మీరు కూడా వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటున్నాను.